మా ఇంటి దగ్గరలో ఉండే జంతువుల అంగడికి జుమ్మని వచ్చేసా, లూకస్ టియర్ వాల్ట్. మా Nellore లో కూడా ఒకసారి షార్ట్ వీడియో పెట్టాలే pet store మీద. ఆడ ఎగ్జాటిక్ యానిమల్స్ అంటే పాము కూడా ఉన్నింది, రకరకాల జంతువులని, కుక్కలుని అన్నీ ఉన్నాయి. మరి ఏడా ఏమున్నాయో చూద్దాం. చూడాలంటే లాస్ట్ వరకు వీడియో మీరు చూడాలి. దానికే ఒక లైక్ వేయండి. లైక్ వేయలేదంటే మధ్యలో ఒకరు వచ్చి మీకు చెప్తారు లైక్ కొట్టమని. వీడియోని చూస్తూ ఉండండి. లోపలికి ఐన్ గాంగ్స్ అంటున్నారు. ఐన్ గాంగ్స్ అంటే జర్మనీలో లోపలికి రాండి అని. లోపలికి బామనే welcome అంటా ఉంటే హార్ట్ డిష్ welcome అన్నట్ట. నా చిన్న కూతురు వెళ్తా ఉంది వెనక, నేను కూడా జుమ్ము జుమ్ము జుమ్ అంట లూకస్ టియర్ వల్ట్ అంటే లోపలికి దూరే కుక్కలు, కుక్కల బొమ్మలు ఉన్నాయి. ఒట్టి కుక్కలు ఉంటాయా లోపల అంటే ఏముంటాయో కూడా చూడాలంటే లాస్ట్ వరకు వీడియో చూడండి. ముందర కుక్కల బండి ఉంది చూడు, కుక్కల బండ్లు, కుక్కల్ని లోపల పెట్టి జుమ్ అంటే తీసుకెళ్ళే చిన్న ట్రాలీలు. బాగుల్లా లక్షణంగా ఉన్నాయి, రేట్లు కూడా లక్షణంగా ఉన్నాయి వాటికి. జంతువుల అంగడిలో లోపలికి వెళ్తే ఏముంటాయి చెప్పు? జంతువులు తిండి, అదే కుక్కలు పిల్లులు తిండిలతో పాటు పెట్టలకి వేసే చిన్న చిన్న నట్స్, అయ్యే అబ్బా గింజలు గింజలు అవి కూడా ప్యాకెట్లలో పెట్టి అమ్మేస్తా ఉన్నా విచ్చలు విడిగా. రామచిలకలు, రోజు కనిపించే పిచ్చుకలు అట్టంటోటికి. ఇంకా ముందుకు వెళ్దాం, ఏమున్నాయో చూద్దాం. మొత్తం అన్ని ఎక్స్ప్లోర్ చేయాల్సిందే అంతే. లాస్ట్ వరకు మీరు చూస్తూ ఉండండి. దానికే ఏడ చూసా కుక్కల కోసం బెడ్డులు. అబ్బో బాగా రిచ్ కుక్కలబ్బా, మంచి సోఫా సెట్ లాంటి బెడ్డులు పెట్టేస్తున్నారా. రేట్లు మనకు అనవసరం, ఎందుకంటే ఖచ్చితంగా పెరుగానే ఉంటాయి. పెంపుడు కుక్కలే రేట్లు ఎక్కువ, వాటి బెడ్లు కూడా రేట్లు ఎక్కువ. ఏడ చూడు పెట్ల తిండి, పెట్ల తిండి, కుక్కల తిండి, కుక్కలకు కావాల్సిన బ్యాగులు గీగులు ఏందేందో ఉన్నాయి, హ్యాండ్ బ్యాగులు అది ఇది. మనుషుల కంటే ఎక్కువ కుక్కలకే ఉన్నట్టున్నాయా. ఏడు చూడండి పెట్ల తిండి, రామచిలక నీ పేరేందే అన్నట్ట. రామచిలకలకి ఆ పెట్టెలకి ఈ పెట్టెలకి మంచి మంచి విత్తనాలు గింజలు ఉన్నాయి. మంచిదేలే పెట్టెలకి ఫుడ్ పెడితే. ఏంద్రా నీ సోదా ఈ పెట్టెలు గింజలు విత్తనాలు అంటా ఉన్నారా? ఏమిలే, ముందుకెళ్తే ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలియదు, నేను మొదటిసారి వస్తా ఉన్నా. ఈడ చూసే పంది పిల్లలు సామే, గున్ని పిక్స ఏమంటారా పంది పిల్లలు. లోపల చూడు ఎట్టున్నాయి బోన్లు, బాగా డెకరేట్ చేసిన బోన్లు. ఒక్కొక్క పంది పిల్ల మామూలు రేటు కాదు స్వామే, 100 యూరోలు. ఆ బోను మొత్తం 150 యూరోలు, అంటే 9,000, ఒక 10-15 వేలు, మొత్తానికి 25,000 సెటప్ అది. ఒక పంది పిల్ల 100 యూరోలా? ఏమున్నాయి స్వామి అయినా పందిలా బుడ్డ బుడ్డ గుండి పిక్స్ సూపర్ క్యూట్గా ఉన్నాయి, పెంపుడు జంతువుల్లాగా హ్యాపీగా ఉన్నాయి చూసేదానికి. మంచి అబ్బా, వాటిని కూడా చాక్కుంటేనా చూడు ఎంత అందంగా ఉన్నాయో. అది చూడు టకా టకా పోతా ఉంది. వీటికన్నిటికీ కెమెరా షై, కెమెరాని చూస్తే సప్పని వెళ్ళిపోతూ ఉన్నాయి. అయినా కానీ మనం కెమెరాని సప్పని వాటికి ఫోకస్ చేసి మరీ చూడమా. చూడు ఈ పంది పిల్ల ఎంత బాగుందో, సెటప్ గడ్డి గిడ్డి అంతా అద్భుతంగా ఉన్నా. చూడు పెద్ద బోన్లు, పక్కన లవ్ బర్డ్స్ పిచ్చుకలు మనకు కూడా దొరుకుతాయిలే, 100 రూపాయలకి అట్ట అమ్ముతుంటారు. ఎడ రేటే మొత్తానికి. ఎడ రామచిలకలు, మంచి మంచి లవ్ బర్డ్స్ అయ్యి ఇవి ఉన్నాయి. ఈ సూపర్గా ఉన్నాయి లే పెట్టెలు, పిచ్చుక్ పిచ్చుక్క నరుస్తూ ఉన్నాయి అని నన్ను చూడంగానే మీరు కూడా ఒక లైక్ వేసుకోండి. లేకపోతే ఈ ఎలుక్కి చెప్పారు నవ్వుతా. ఈ ఎలుకు చూసే మూక్షికం ఏం ఆడుకుంటుంది, రౌండ్ తిరుక్కుంటా. ఇది చూడు నన్ను చూడంగానే బరిగిస్తూ ఉంది. ఇది చూడు. ఇప్పటికైనా మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మంచిది కాదు అని చెప్పకుండా దండం పెట్టుకుంటుంది, లేకపోతే అలిగి వెళ్ళిపోద్దంట. మీరు దానికే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఏడు చూడండి కుందేలు పిల్ల, కుందేలు పిల్ల ఎంత బ్రహ్మాండంగా ఉంది. దాని రేటు కూడా అంతే రేట్. అబ్బో 190 యూరోలు, దగ్గర దగ్గర 20,000 రూపాయలు అనుకో. 20,000 కాకపోయినా 18,000. ఏముంది కుందేలు పిల్ల నల్లగాన. ఏడ చూసారా బ్యాగులు, ఇవన్నీ ఏందే బ్యాగులు కాదు, పిల్లి బొనుకునే స్థలాలు, పిట్టల కోసం చిన్న కొబ్బరి చిప్పలు ఇవన్నీ అమ్ముకుంటున్నారు. బోన్లు గీన్లు, అబ్బా పెట్లంగళ్ళలో అన్నీ ఉన్నాయి అబ్బా, జంతువుల అంగళ్ళలోనా. మనం వచ్చింది దేనికో లాస్ట్లో తెలుసుకుందాం. కానీ చూడండి రేట్లు గీట్లు. ఈడొక తొండ ఉంది, తొండని చూసినప్పుడల్లా నాకు ఒకటి కనిపిస్తుంటుంది. ఓ అమ్మ తొండని నా ఫ్రెండ్స్ ఫట్టని కొట్టేవాళ్ళు, నా ముస్లిం ఫ్రెండ్స్. ఎందుకు కొడతారు నాకు తెలియదు, నేను కూడా కొట్టేవాడిని. కానీ ఒక్కొక్క తొండ రేటు చూస్తే నా తొండ పగిలిపోయింది. 400 యూరోలు అంటే. ఏడు చూడు చిన్న తాబేలు పిల్లలు. హలో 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 తాబేలు పిల్ల, నక్షత్ర తాబేలా, ఏం తాబేలా, భలే క్యూట్గా ఉందబ్బా. కెమెరా ముందుకు వచ్చి హలో అంటా ఉంది. మీకు కూడా బాగుల్లా. ఈ తొండ రేటు చూస్తే మీకు తెలుస్తుంది ఎందుకు నా తొండ పగిలిపోద్దో అని చెప్పాను అనేదానికి. ఎందుకంటే ఆ తొండ తోక ఎంత పొడుగునల్లా దాని రేటు కూడా అంతే ఉంది స్వామి. దగ్గర దగ్గర 400 యూరోలు, 400 యూరోలు స్వామి, 399. అది కథ. ఎడు చూడు చేపలు, మర్చిపోయా. 400 యూరోలు అంటే ఒక దగ్గర దగ్గర 40,000 వేసుకోండి అటు ఇటు. ఓరే డెమ్మ బొడవ చేపలు చూడు, ఎర్ర చేపలు, నల్ల చేపలు, రకరకాల రంగుల చేపలు. నేను వచ్చింది ఈ చేపల కోసమే. చేపల తొట్టి కొందామంటే తొట్టి రేటేమో 150 యూరోలు, దాని ఆక్సిజన్లు అన్నీ కలిపి. దాని మెయింటెనెన్స్కి దానేమో బొడవ తిండికైతే 10 యూరోలు పెట్టుకోవచ్చు నెలకి, పర్వాలేదు. ఎలక్ట్రిసిటీ ఉంటుందే, కరెంటు బిల్లు, ఆ ట్యాంకులో నీళ్లు పోసి కడిగి అంతా చేసి శ్రమపడి ఆక్సిజన్ పెట్టి అట్టా చేపల్ని జాకేదానికి నెలకి 20 యూరోలు అవుతాయంట స్వామి. బులుగు చేపల్ని చూస్తే ముద్దుగా ఉంది. ఈ నల్ల చేప కూడా భలే బ్రహ్మాండంగా ఉంది. ఒక్కొక్క చేప 2 యూరోలు మాత్రమే. నెలకి 20 యూరోలు అంటే దగ్గర దగ్గర 1500 రూపాయలు మెయింటెనెన్స్ ఈ చేపల తొట్టికి. మనం అంత స్థితి లేదబ్బా మన కాడ 20 యూరోలు పెట్టేంత, వచ్చిన రోజు చూద్దాం అనేసి వాటిని చూసుకుంటున్నా. పక్కన మూలికలు, కింద రాళ్ళు, అబ్బా రాళ్ళు రప్పులు అన్నీ అంపారనవుతున్నారు. ఎర్ర చేపలు బాగున్నాయి. ఏడేమో పురుగులు కూడా అమ్ముతున్నారు పెట్టలకి. పురుగులు నమ్మేది ఫస్ట్ టైం చూడడం. ఒక్కొక్క ప్యాకెట్ 1 యూరో నుంచి 4 యూరోలు ఉన్నాయి. చూసా బుడ్డబుడ్డ పురుగులు. ఆ పక్కన మిడతలు, దాని పక్కన ఇదిగో ఇది చేదులు కూడా ఎంపర్నవుతున్నారు. పురుగులు గిరుగులు. ఓరే నాయనో, 4 యూరోలు అంటే దగ్గర దగ్గర 400 రూపాయలు స్వామి. ఆ ఈగల ఏడు చేపని చూసారా, పాము లెక్క ఉంది, భలే ఉంది, బ్రహ్మాండంగా ఉంది తోలు.
చూడండి, విచిత్రమైన రంగు సూపర్గా ఉంది. చూస్తేనే అబ్బా కొనేద్దాము చేపలతోటి, అట్లాంటి చేపల్ని రంగు చేపలను అన్నీ వేసుకొని చాక్కుందాం అని ఉంది. కాకపోతే నెల కరెంటు బిల్లు 1500 రూపాయలు ఎక్కువ అయిపోతూ ఉండే. ఈ తొట్టేమో ఇంకొక 1500 రూపాయల కాదు, 9000 10,000 పెట్టి చేపల తొట్టి మొత్తం కొనాల్సి వస్తూ ఉంది. దాని మెయింటెనెన్స్ అబ్బా చేప ముద్దొచ్చేస్తుంది సమయం భలే ఉంది, నన్ను తీసుకెళ్ళి మీ ఇంటికి అంటా ఉంది. కానీ ఏం చేద్దాం అమ్మా తల్లే, కొద్దిగా ఖజానా పెంచుకొని తర్వాత తీసుకెళ్దామని వచ్చేసాలే. ఈడ చూడు, ఇంకా పిల్లుల కోసం ఒక క్యాన్, అదే బుట్ట రకరకాలుగా పిల్లుల కోసం ఏందేందో పెట్టున్నారు. మళ్ళీ జంతువులకి ఆటలు ఆడుకోని బొమ్మలు, గిలకలు గిలకలు, అబ్బా చిన్న బిడ్డలాగా జాక్కుంటారు అబ్బా జంతువులని. ఎందుకంటే జీవితాంతం పిల్లకాయలాగా ఉంటాయి మనతోని విశ్వాసంగా. దానికే కుక్కలు పిల్లులు వాటిని బాగా జాకుతారు. చూడండి ఎంత బ్రహ్మాండంగా వాటికి తిండి వరుసగా పేరు చేస్తున్నారు. కొనిపారనొక్కేది ఏడు చూడు, కుక్కకు ఆడుకునేదానికి రకరకాల బొమ్మలు కూడా ఉన్నాయి, రకరకాల బొమ్మలు. ఓరే నాయన, బెల్ట్లు, కుక్క బెల్ట్లు వరుస పెట్టి అమ్మేస్తున్నారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు. అరిచే కుక్కకైతే మూతికి తాళం వేశారు, మురిగే కుక్కకి మంచి క్యాప్ కూడా ఉంది ఇక్కడ. అది కథ. ఎడు చూసే ఈ చెట్లను చూస్తూ ఉండండి, చిన్న చిన్న మొక్కల్ని చూస్తూ ఉండండి, మీకు అర్థం అవుద్ది. చివరాఖరికి మనం ఏడకొచ్చామో చూడు, మన రూట్స్ అంటే మన గ్రౌండ్ రూట్స్ అంటారా, మొలకలు. అగ్రికల్చర్ కోసం మనం వాడే వరి బియ్యం కూడా అమ్ముతా ఉన్నారు మొక్కలేసి, అట్టా బియ్యం మొక్కలు సూపర్గా ఉంది చూసేదానికి. దానికి ప్రశాంతంగా ఆగిపోయి అట్టా చూసుకున్న, అబ్బా వడ్లేసి చిన్న ధాన్యం గింజలతో వచ్చినాయి అని. ఇది కుక్కల కోసం ఐస్ క్రీమ్, అబ్బా కుక్కల కోసం అన్నీ ఉన్నాయిలే. ఆ పక్కనే కుక్కలకి హెయిర్ కటింగ్ చేసేదానికి ట్రిమ్మర్లు, కుక్కలు పిల్లిలు వాటన్నిటికీ దువ్వేదానికి దువ్విన్లు, హెయిర్ ట్రిమ్మర్లు, ఒకటే రెండు అన్నీ అమ్మి పారనవుతున్నారు స్వామి. నేనైతే చేపల కోసం తిండి కొనుక్కున్నా, ఎప్పుడో చేపతోటి కొనుక్కుంటాలే. ఇక్కడ దాకా చూసిన దానికి మీ అందరికీ దండాలు. నేనైతే ఇంకా రేపు కొత్త వీడియోతో వచ్చేస్తాలే. అప్పుడు దాకా సెలవు, బాయ్ బాయ్, టాటా.